అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. చేతబడి నిజంగానే చేస్తారా? 100% నిజంగా ఉంటుందా? మీలో ఈ లక్షణాలు ఉంటే చేతబడి జరిగినట్టే, జాగ్రత్త. చేతబడి పేరు వినగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతారు. చేతబడి అనేది ఒక క్షుద్ర పూజ. ఇతరులకు కీడు చేయాలనే దురుద్దేశంతో క్షుద్రశక్తులను ఉపయోగించి చేతబడి చేస్తారు. ఎవరికైనా చేతబడి చేస్తే ఆ వ్యక్తి ఆరోగ్యం, సంపద, గౌరవ మర్యాదలు అన్నీ కూలిపోతాయి. అత్యంత తీవ్రమైన సందర్భాల్లో చేతబడి ప్రాణాలను తీయగలదని నమ్మకం. మనం ఎంత అభివృద్ధి చెందినా చేతబడులను నమ్మేవారి సంఖ్య అలాగే ఉంది. దీన్నే బ్లాక్ మ్యాజిక్ అని కూడా పిలుస్తారు. ఒక వ్యక్తికి చేతబడి చేస్తే ఆ వ్యక్తి జీవితం మొత్తం నాశనమైపోతుంది. కాబట్టి ఎవరికైనా చేతబడి చేస్తే ఆ వ్యక్తికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అలాగే మీపైన చేతబడి జరిగిందని అనుమానం వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. జాతకంలో గ్రహాల బలం తక్కువగా ఉంటే చేతబడులకు సులభంగా గురవుతారు. ఒక వ్యక్తిపైన ఎవరైనా చేతబడి ప్రయోగం చేసే తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఎన్ని మందులు వాడినా అనారోగ్యం తగ్గదు. క్షుద్ర మంత్రాల వల్ల వచ్చిన అనారోగ్యానికి మంత్రాలే విరుగుడు. కాబట్టి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రత్యంగిరి మంత్రాన్ని జపం చేయండి. దీని ద్వారా చేతబడి ప్రభావం తగ్గిపోతుంది. ఒక వ్యక్తికి చేతబడి జరిగితే వారికి తెలియకుండానే వింతగా ప్రవర్తిస్తారు. మీకు తెలియని వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ఏదైనా తినమని ఇస్తే వాటిని మాత్రం అసలు తినకండి. ఎందుకంటే కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు మనపైన చేతబడి చేస్తానికి తీపి పదార్థాలను తినమని ఇస్తారు. అలాగే రోడ్డుపైన నడిచి వెళ్ళేటప్పుడు దిష్టి తీసిన నిమ్మకాయలు కనిపించినా, కొబ్బరి చిప్పలు కనిపించినా వాటిని తొక్కకుండా జాగ్రత్తగా పక్క నుండి వెళ్ళండి. ఇలాంటి వాటిని తొక్కితే మీ జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. అలాగే మనలో చాలామంది చిక్కు తీసిన వెంట్రుకలను ఎలా పడితే అలా పడేస్తారు. కానీ మన తల వెంట్రుకలను మాత్రం ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. మన తల వెంట్రుకల ద్వారానే చేతబడులు నిర్వహిస్తారు. కాబట్టి చిక్కు తీసిన వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. అలాగే మనలో చాలామంది పాత బట్టలను దానం చేస్తూ ఉంటారు. అయితే మన పాత బట్టలను ఎవరికి పడితే వాళ్ళకి దానం చేయకండి. ఎందుకంటే బట్టల ద్వారా కూడా చేతబడి చేసే అవకాశాలు ఉంటాయి. ఎవరికైనా చేతబడి జరిగితే ఆ వ్యక్తి ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంటుంది. చేతబడి జరిగిన వ్యక్తులకు ఎలాంటి లక్షణాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరికైనా చేతబడి జరిగితే ఆ వ్యక్తికి భయంకరమైన కలలు వస్తాయి. అదేవిధంగా విపరీతమైన తలనొప్పి రావడం, రాత్రి సమయంలో నిద్ర పట్టకపోవడం ఇలాంటి లక్షణాలు బాగా ఉంటాయి. అలాగే భరించలేని అనారోగ్య సమస్యలు, తరచూ పీడకలలు వస్తూ ఉంటాయి. ఏదైనా చిన్న శబ్దం వచ్చినా వెంటనే ఉలిక్కిపడతారు. అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరైనా వెంటాడుతున్నట్టుగా అనిపిస్తే మీపై చేతబడి ప్రయత్నాలు జరిగినట్టే. ఇంకా చెప్పాలంటే మీపైన క్షుద్ర పూజలు జరిపితే శరీరం పైన సూదులతో గుచ్చినట్టుగా ఉండడం, తలలో నరాలు లాగుతున్నట్టుగా నొప్పి రావడం, ఛాతిలో నొప్పి రావడం, శ్వాస ఆడకపోవడం ఇలాంటి సమస్యలు కూడా విపరీతంగా ఉంటాయి. ఇక మీ కుటుంబం పైన చేతబడి జరిగితే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి దిగజారుతుంది. ఇంట్లో ఊహించని ఖర్చులు, డబ్బు నష్టాలు ఏర్పడతాయి. అలాగే దురదృష్ట సంఘటనలు జరుగుతాయి. ఇంట్లో పాలు పొంగితే లక్ష్మీదేవి నడిచొస్తుందని అర్థం. కానీ మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం జరిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్టే. రాత్రి సమయంలో కుక్క ఏడుపు వినిపిస్తే చాలా అపశకునంగా భావిస్తారు. మీ ఇంటి ముందు కుక్క ఏడిస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందని అర్థం. మన తాళపత్ర గ్రంథాల్లో వివరించిన కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే మీ కుటుంబం పైన ఎప్పటికీ చేతబడి ప్రయోగం చేయలేరు. గుమ్మడికాయ లక్ష్మీ స్వరూపం. ఇంటి ముందు గుమ్మడికాయ కడితే ఇంటిపై చెడు ప్రయోగాలు జరగవు, నరదిష్టి దోషాల నుండి తప్పించుకోవచ్చు. గుమ్మడికాయ మన కుటుంబాన్ని రక్షిస్తుంది కాబట్టి ఏదైనా ఒక అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. అదేవిధంగా ప్రతి మంగళవారం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేయండి. మీపై తాంత్రిక ప్రయత్నాలు పనిచేయవు. అలాగే ప్రతిరోజు బయటకు వెళ్లే ముందు దేవుని కుంకుమను పెట్టుకోండి. ముఖ్యంగా పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టండి. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు ఒక నల్లటి దారాన్ని మెడలో వేసుకోండి. అదేవిధంగా వివాహమైన ఆడవారు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోండి. తద్వారా ఎలాంటి చెడు ప్రయోగాలు జరగకుండా మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. రాళ్ళ ఉప్పుకు చాలా దైవశక్తి ఉంటుంది. ఒక గిన్నెలో నిండుగా రాళ్ళ ఉప్పు పోసి మీ ఇంటి ఈశాన్యం మూలన పెట్టుకోండి. దీనివల్ల మీ ఇంట్లోకి ఎలాంటి శక్తులు ప్రవేశించవు. కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తారు. అదేవిధంగా ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి వాటిపైన పసుపు కుంకుమ చల్లి మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా ఆ నిమ్మ చెక్కలను పెట్టండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికున్న చెడు దృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇంటిని చీకటిగా ఉంచకూడదు. ఇల్లంతా చీకటిగా ఉంటే మీ ఇంట్లోకి ఖచ్చితంగా దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంట్లోకి వెలుతురు వచ్చేలా చూసుకోవాలి. తెల్లవారుజామున వచ్చే సూర్యకిరణాలు మీ ఇంట్లో పడేలా చూసుకోండి. ఉదయాన్నే వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. సూర్యకిరణాలు ఇంట్లో పడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అత్యంత శక్తివంతమైన మొక్కల్లో తులసి మొక్క ఒకటి. మీ ఇంటి ఈశాన్య మూలన తులసి మొక్కను పెట్టుకోండి. తులసి మొక్కను పూజించిన వారికి ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక కర్పూరం వెలిగించి మీ ఇల్లంతా కర్పూరం పొగను వేయండి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటి ఐశ్వర్యం బాగా పెరుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా పెద్ద పెద్ద సమస్యల నుండి తప్పించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.